Hi hello, welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేటలని అలుక్కోబోతున్నామండి. మనం చేటలు మెత్తుకోవాలండి. చేటలో బియ్యం అవి చిన్న గింజలు వేసినా రాలకుండా ఉంటాయండి. వీటిని మనం మెత్తుకోవడానికి ఒక రోజంతా మనం మెంతులు ఇగోటండి, కాగితాలు, ఈ పేపర్ పడుతుందండి మూడు చేటలకి. ఒక్కొక్క చేటకి ఒక్కొక్క పేపర్ అనమాట. ఈ న్యూస్ పేపర్ మొత్తం పడుతుంది ఇది. ఈ మూడు పేపర్లు ఇవి చూసారు, ఇవి ఈ మూడు పేపర్లు అయితే సరిపోతాయి మనం మూడు చేటలు మెత్తుకోవడానికి. అలాగే దుంప కొమ్మలు, ఎందుకంటే దుంప కొమ్మలు వేస్తున్నాము, చేట పుచ్చకుండా ఉంటుందండి. చేటకి లేదంటే పుప్పు వచ్చేస్తుంది. సైజు గిన్నెతో మూడు చేటలకి మెంతులు తీసుకున్నానండి నేను. అలాగే ఈ కాగితాలని ఇప్పుడు మనం ఇలాగా గుండగా చింపుకోవాలండి నానబెట్టుకోవడానికి. మనం ఇలాగా నానబెట్టుకోవాలండి. మనం రేపటి వరకు నానబెట్టుకున్నాం అనుకో బాగా నానుతాయి. చేటలు మెత్తుకుంటే మనకి కొన్ని సంవత్సరాలు చూస్తాయండి. చేటలు మెత్తుకున్నామంటే బాగా మనకి ఉపయోగపడతాయి. ఇవి రేపటి వరకు నానాలండి ఒక రోజంతా. అందుకే నేను ఇప్పుడు నైట్ టైం నానబెడుతున్నాను. రాత్రి నానబెట్టుకున్నాం కదండి మెంతులు, పేపర్లు, అలాగే పసుపును రాత్రి నానబెట్టుకున్నామండి మూడును. చేటలకి మెత్తుకుందామండి మనం. చేటలు అలుక్కుందాం అనేసి అని అంటారు, మెత్తుకోవచ్చని కూడా అంటారండి. ఎందుకంటే చేటలకి చిన్న చిన్న కన్నాలు ఉంటాయి. వీటి వల్ల ఉపయోగాలు ఏంటంటే సోలైనా చిన్న చిన్న మిల్లెట్స్ ఏవైనా సరే కిందకి పడిపోకుండా ఉంటాయండి మనం చేటలకి మెత్తుకుంటే. ఇప్పుడు చేసే విధానం చూసుకుందాం. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ వేసుకొని ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలండి ఇవన్నీను. మెంతులు ఎంత నానితే చేటకి అంత బాగా పట్టుకుంటాయండి మెంతులు. వీటిని మెత్తగా పట్టుకోవాలండి. మనం ఈ విధంగా మెత్తగా ఆడుకోవాలండి దీన్ని. నేను దుంపకొమ్మలు వేసానండి. పసుపు కన్నా దుంపకొమ్మలు అయితే చేట పచ్చగా ఉంటుందని. మనకి చేట ఎంత పసుపు పచ్చగా ఉంటే మనకు అంత మంచిదండి. అలా వాడితే చేటలు పుచ్చవు, కొన్ని సంవత్సరాల వరకు మన్నికొస్తాయండి ఇలా చేసి. పప్పులో చెరుక్కోవడానికి తీసుకున్నానండి. మనం బియ్యం ఏరుకోవడానికి తీసుకున్నానండి. ఏవైనా పొలంలో పనులు చేసుకోవడానికి, ముఖ్యంగా రైతుకి ధాన్యాన్ని గాలి పోస్తారండి. ఇది కొని 5 సంవత్సరాలు అయిందండి. అయినా ఈ చేట మెత్తుకున్నాను, ఇలాగే ఉంది, కొంచెం వదిలింది. మళ్ళీ సంవత్సరంకి ఒకసారి ఇలాగే మెంతులు, కాగితాలు, పసుపు వేసి పూసుకుంటే కొన్ని సంవత్సరాల వరకు మన్నుతాయండి చేటలు అయితే పుచ్చిపోకుండా. చేటలు మెత్తుకోకుండా కొత్తగా వాడితే ఏటవుతుందంటే వెంటనే ఎదురు బద్దలు పుచ్చిపోతాయండి.
పుచ్చిపోయి పౌడర్ లాగా వచ్చేసి చేట పోతుంది. అదండి, చేటతో చాలా మనకి విశిష్టత ఉందండి. చేటల నోములు నోస్తారు, అలాగే షాడో నోము నోస్తారు. షాడో నోము నోసినప్పుడు ఈ చేటలో పైన ఒక చేట, కిందన ఒక చేట పెట్టి షాడో నోము నోస్తారండి. ఇలాగా ఈ ముద్ద తీసుకొని చేట అంతా ఇలాగా అలుక్కోవాలండి మనం. ఈ కన్నాలన్నీ కవర్ అయిపోతాయి అన్నమాట. మనం కొంచెం జాగ్రత్తగా అలుక్కోండి, ఏమైనా మనకు పేలు గట్రా ఉంటే కొంచెం దిగబడిపోతాయి. చూసుకొని నెమ్మదిగా అలుక్కోవాలండి మనం చేటని. ఇలా చేటను అలుక్కున్నాం అనుకోండి, మనకి ఎటువంటి గింజలు అవనివ్వండి, ఎటువంటి కన్నాలు ఉన్నా కవర్ అయిపోతుందండి చేట. ఇది కొత్త చేట అండి. ఇది షాడో నోముకి రెండు చేటలు ఉండాలండి. కింద చేటలో పళ్ళు, కాయలు, జాకెట్ ముక్క, గాజులు, చలివిడి అన్నీ పెట్టేసి కింద చేటలో పెడతారు. మీదనే ఇంకా ఇంకో చేట కప్పేసి ఇస్తారండి. అది ఈ షాడో నోము నోసినప్పుడు మనకి వాయనం ఇచ్చేవాళ్ళు, వాయనము ఇచ్చేటప్పుడు వాళ్ళు ఇస్తున్నామ్మా వాయనం అంటే అప్పుడు వాళ్ళు తిరిగి పుచ్చుకునేవాళ్ళు, తిరిగి తీసుకుంటున్నమ్మా సావిత్రి వాయనం అని చెప్పేసి అనాలంట. యమధర్మరాజుతోటే పోరాడి సావిత్రి భర్త ప్రాణాలు కాపాడుకుంది కనుకను పుచ్చుకుంటున్నమ్మా సావిత్రి వాయనము అని చెప్పేసి అనాలంట. భర్త ప్రాణాలు తీసుకెళ్లిన యమధర్మరాజు కాలు పట్టుకుని భర్త ప్రాణాలు తిరిగి పంపించినంత వరకు సావిత్రి వదలలేదు కాబట్టి అందుకనే సావిత్రి అనాలంట ఆ వాయనం ఇచ్చినప్పుడు. ఎందుకంటే నేను పెద్దల దగ్గర విన్నాను అనమాట. చాలా నోములు నోయడానికి చేటలు అవసరం. పుణ్యస్త్రీ చనిపోయినా సరే ముషానం ఇవ్వడానికి కూడా చేటలో ముషానం ఇస్తారండి వాళ్ళ పేరు మీద. పుట్టే దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా మనకి చేటతోటే పని ఉంటుంది. ఏంటి, చేటతోటే పని ఉంటుంది. చేటతో మనకి అంత విశిష్టత ఉంది. ఇలాగా మెత్తుకోవాలండి చేటలు పక్కన కూడా మనం ఇలా చక్కగా మెత్తుకుంటే చేట ఎప్పటికీ పుచ్చిపోదండి. ఒక 20 సంవత్సరాల వరకైనా చూస్తుంది చేట, పుచ్చిపోవడం అనేది ఉండదు. సంవత్సరానికి ఒకసారి దీన్ని ఇలాగా పూసుకోవాలన్నమాట చేటకి. ఇక ఖాళీలు ఉన్నాయి కదండి, ఈ ఖాళీల దగ్గర పోతాయి అన్నమాట. అక్కడ ఈ ముద్ద ఇలాగా పెట్టి మనం సాఫ్ చేసుకున్నాం అనుకోండి, మన చేతికి గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు. చిన్నపిల్లలు పట్టుకున్నప్పుడు కూడా ఏమవ్వదు, గుచ్చుకోవడం అది అవ్వదు. అదనమాట. గర్భశోకం ఉంటుంది అనమాట. ఎంతమంది పిల్లలు పుట్టినా ఎన్ని మందులు వాడినా కొందరికి పిల్లలు అయితే దక్కరండి. పిల్లలు దక్కలేని వాళ్ళు పుట్టి చనిపోతారు కదండి. కొందరికి ఎక్కువ మంది, చాలా మందికి పిల్లలు దక్కరు, పుడతారు కానీ పిల్లలు దక్కరు వాళ్ళకి. ఆ దక్కలేని వాళ్ళు అలాంటప్పుడు ఏం చేస్తారంటే అప్పుడు అలాంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది అనుకోండి. ఆ సంతానం కలిగే వాళ్ళకి ఏం చేస్తారంటే, అంటే నేను చూశాను, చూసినంత మట్టుకి అయితే ఆ పిల్లల్ని వాళ్ళకి సంతానం కలగగానే ఆ సంతానాన్ని ఏం చేస్తారంటే 9 రోజులు స్నానం చేసిన తర్వాత తల్లికి పిల్లకిను ఈ చేట నిండా బియ్యం వేస్తారు. ఈ చేట నిండా బియ్యం వేసిన తర్వాత ఎక్కడ ఎల్తి లేకుండా చేట నిండా బియ్యం వేసి ఇలా సాపుగా చేస్తారు. ఎల్తి అనేది ఉండకూడదు. అప్పుడు ఆ పుట్టే పిల్లలు ఏం చేస్తారంటే ఈ చేటలో పడుకోబెడతారనమాట. అవతల వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ బియ్యం ఇచ్చి కొనుక్కుంటారు అనమాట. ఈ పిల్లల్ని కొనుక్కొని వాళ్ళకి పేర్లు పెడతారు. తవుడని, అబద్ధమని, గొల్లని, గొల్లోడా అంటారు కొందరు పేరు, గొల్లని కూడా ఉంటది. ఎందుకంటే పిల్లలు కొనుక్కుంటారు. ఆ పేర్లు పెడితే పిల్లలు దక్కుతారని వాళ్ళకి ఒక నమ్మకం అనమాట. అందుకనే పిల్లలు ఎక్కువ దక్కలేని వాళ్ళు ఆ పేర్లు పెడతారు. చాలా మట్టుకి చేటలోన వేసి పిల్లల్ని కొనుక్కుంటారు అనమాట. ఆ ముత్తైదు ఎవరైతే ఉన్నారో పెద్ద చేయి చాలదాని వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఈ బిడ్డల్ని వాళ్ళ చేతిలో బియ్యం అనుకోండి, ఈ చేటతో పాటు అలా వాళ్ళ చేతికి ఇస్తారనమాట. వాళ్ళ చేతికి ఇచ్చి అప్పుడు మళ్ళీ వాళ్ళ చేతిలోంచి ఈ బిడ్డని తీసుకోవాలంటే ఈ బియ్యం ఇస్తారు, వాళ్ళకి బచ్చమంతా ఇస్తారు. ఇచ్చి డబ్బులు కూడా ఆవిడకి ఇచ్చి అప్పుడు ఆ బిడ్డని వీళ్ళు కొనుక్కున్నట్టు అనమాట. అప్పుడు వాళ్ళకి బిడ్డలు దక్కుతారని వాళ్ళకి ఒక నమ్మకం అనమాట. అలా చేస్తారు. ఈ చేటలతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మెత్తుకుందామండి. లోనంతా అయింది చేటకి. ఇప్పుడు బయట పక్క మెత్తుకుందాం. ఇలాగా పేలే ఉంటాయి చేటకి, ఎదురు పేలు ఉంటాయి. కొంచెం చూసుకొని నెమ్మదిగా మెత్తండి, లేదంటే చేతికి దేబడిపోతాయండి. కొంచెం చూసుకోండి ఇలాంటి కాడ చూసుకొని ఎజ్జులంట ఇలాగా మెత్తామనుకోండి మనకి చేట బాగా మన్నుతుంది. దాని మీద ఉన్న పేలు కూడా మనకి గుచ్చుకోకుండా ఉంటాయండి. ఏడో గౌరీ వ్రతం వినాయక చవితి ముందు రోజు చేస్తారండి. వినాయక చవితి రేపు అనగా ఈరోజు ఈ వ్రతము చేస్తారండి. బాగా కలిగి ఉందనుకోండి చీరలు కూడా పెడతారు కొందరు. ఏమీ లేదనుకోండి ఒక బ్లౌజ్ ముక్క, ఒక ఆకు చెక్క, అరటిపళ్ళు అలాగైనా మనం తాంబూలం ఇచ్చుకోవచ్చండి. మనం ప్రతి ఒక్కరింట్లోన చేట ఉంటే మంచి జరుగుతుందండి. చేట లక్ష్మీదేవి అండి. కాలుతో తన్నకూడదు చేటని. మనకి చేట ఎవరైనా అడిగారు అనుకోండి, లక్షవారం శుక్రవారం చేటనైతే మనం ఇంట్లోంచి బయటకు ఇవ్వకూడదండి. ఎవరైనా అడిగారు అనుకోండి, సపోజ్ ఒకసారి చేట ఇస్తారా మాకని చెప్పేసి ఇరుగు పొరుగులు అడుగుతుంటారు ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితులను బట్టి. వాళ్ళు ఏదైనా చెరుకోవాలన్నా మన దగ్గర చేట ఉండడం చూసి అడుగుతుంటారండి. శుక్రవారం లక్షవారం అయితే చేటను అస్సలు బయటకు ఇవ్వకూడదండి మనం.
చూడండి, ఇలా కలుపుకోవాలండి. ఒక్క గింజ కూడా బయటికి రాదండి మనకి. మూడు చేటల్ని ఇలాగా మెత్తుకున్నానండి చేటల్ని. బియ్యం చెరిగేటప్పుడు పళ్ళాలతో వాటితో చెరగకూడదు, చేటతోటే చెరిగితే మంచిదండి. ప్రతి ఒక్కరి ఇంట్లోన చేట మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఇదిగోటండి చీపురు. ఇది ఈ చీపురును కూడా ఎప్పుడు మనం ఇల్లు తుడిచాక ఇలాగ పడుకోబెట్టాలండి. చీపురుని ఇలా పడుకోబెట్టే ఉంచాలి చీపురుని. ఇగో ఇలాగా చీపురుని ఇలాగా మూలని నించోబెట్టకూడదండి చీపురుని. ఇలా చీపురుని నించోబెట్టామంటే లక్ష్మీదేవికి కాలు పీకుతాయంట. చీపురు కూడా ఒక లక్ష్మీదేవి, అందుకనే ఇలాగా పడుకోబెట్టాలి. మసిగుడ్లు కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఉతకరండి. చేట చీపురు పాడైపోయినప్పుడు మనం అయితే సోమవారం లేదంటే శనివారమే బయట పడేయాలి. ఏ రోజు పడితే ఆ రోజు వీటిని బయట పడేయడానికి లేదండి, పడకూడదు. మనం ఇల్లు తుడిసేటప్పుడు ఈ చీపురుతో తుడిసేటప్పుడు బరుకు బరుకుమని సౌండ్ రాకూడదు. అలాగ వచ్చేటప్పుడు చీపుర్లు వాడకూడదు. ఎందుకంటే మనకి చీపురు అరిగిన తర్వాత ఒక పక్కన పడేసి మళ్ళీ మనం కొత్త చీపురుని వాడుకోవాలండి. వచ్చే తరానికి పనికొస్తాయని నేను ఈ మంచి మాటలు నేను చెప్పానండి. 2 రోజులు ఇవి ఇలాగా గాలిలో ఉంటే ఆరిపోతాయి, నీళ్ళలోనే పెట్టుకోవాలి. ఇవన్నీ పట్టుకుంటాయండి, ముద్ద పట్టుకుంటుంది, మెంతుల ముద్ద. అదే ఎండలో ఆరేసామనుకోండి, ఎండకి రంగు పేలిపోతుంది, మెంతులు కూడా ఆ ముద్ద కూడా కొంచెం పొక్కినట్టు పైకి లేచిపోతుందండి. గాలిలోనే నీడలో ఆరబెట్టుకోవాలండి చేటలను. 2 రోజులకైతే ఆరిపోతాయి మనకి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లు అన్నీ మీకు వస్తాయండి. ప్లీజ్ ఒక లైక్ మాత్రం కొట్టండి మీరు. Thank you for watching Chinnama Vantillu.